ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మే పద్దెనిమిది శనివారం. నేటి మన ధ్యాన లేఖనం థెస్సలొనీకయులకు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు. మన ప్రభు అయిన యేసుక్రీస్తును మనలను ప్రేమించి కృపచేత నిత్యమైన ఆదరణయు శుభ నిరీక్షణయు అనుగ్రహించిన మన తండ్రి అయిన దేవుడును మీ హృదయములను ఆదరించి ప్రతి సత్కార్యమందును ప్రతి సద్వాక్యమందును మిమ్మును స్థిరపరచునుగాక. వ్యాఖ్యానాంశం: క్రొత్త నిబంధన పరిచయం పద్నాలుగవ భాగం, థెస్సలొనీకయులకు రాయబడిన రెండో పత్రిక. వ్యాఖ్యానాంశం: క్రొత్త నిబంధన పరిచయం పద్నాలుగవ భాగం, థెస్సలొనీకయులకు రాయబడిన రెండో పత్రిక. వ్యాఖ్యానం: థెస్సలొనీకయులకు రాయబడిన మొదటి పత్రిక వలనే థెస్సలొనీకయులకు రాయబడిన రెండో పత్రిక కూడా దాని స్వభావమును బట్టి కాపరి పత్రిక అని పిలువబడుచున్నది. అయితే ఈ నూతన సంఘము ప్రభు పట్ల స్వచ్ఛమైన ప్రగాఢ ప్రేమను, బలమైన విశ్వాసమును, శ్రమలయందు ఓర్పును కలిగి ఉన్నది. ఈ సంఘము నుండి వీటిని దొంగిలించి దానిని భయపెట్టజూచే అనేక జటిలమైన ప్రభావములను గూర్చి ఈ పత్రికలో విపులంగా వివరించబడింది. కానీ భవిష్యత్తులో రాబోవు క్రీస్తు విరోధి గురించి అపోస్తలుడైన పౌలు ఈ సంఘమును నమ్మకత్వముతో హెచ్చరిస్తూ ఉన్నాడు. ఆ కాలములో దైవ సంబంధమైన వాటిని మరుగు చేయుటకు ధర్మ విరోధ సంబంధమైన మర్మము అప్పటికే క్రియ చేస్తూ ఉంటుంది అని రెండో అధ్యాయం ఏడో వచనంలో వివరించబడింది. కాబట్టి మొదటి పత్రికలోని ఊరట కలిగించు ప్రోత్సాహకరమైన మాటలకు నమ్మకత్వముతో కూడిన హెచ్చరికలు జోడించబడినవి. దేవుని సాక్ష్యమును కాపాడుటకు ఈ హెచ్చరికలు ఉప్పు కలిపినట్లుగా పనిచేయును. ఈ లోకమునకు తీర్పు తీర్చుటకు సంభవింపబోవు భయంకరమైన ప్రభుదినం ఇప్పుడే వచ్చినట్లుగా పౌలు తన పత్రికలలో వ్రాసి థెస్సలొనీకయులకు పంపినట్లు వదంతి పుట్టించారు. గమనించాలి, వారు చెప్పుచున్నది ప్రభుదినము, క్రీస్తు దినము కాదు. వాస్తవానికి అటువంటి పత్రికలేవి పౌలు రాయలేదు. మన ప్రభువు సంఘమును తన యొద్దకు చేర్చుకొనుటకు వస్తాడని వీరికి గల దృఢమైన విశ్వాసమును బలహీనపరచుటకు శత్రువు యుక్తితో చేసిన ప్రయత్నమది. ఆ కారణముతోనే పౌలు రెండవ అధ్యాయములో ప్రభు దినమును గూర్చిన గొప్ప ప్రవచనాత్మకమైన సందేశమును అందించి వారి అపోహలను సరిదిద్దాడు.
సంఘము పరలోకమునకు కొనిపోబడు వరకు ప్రభుదినము సంభవించదని పౌలు వారికి తెలియజేశాడు. క్రీస్తు విరోధి తనను తాను దేవునిగా హెచ్చించుకొని భవిష్యత్తులో కట్టబోవు దేవాలయములో కూర్చొని తాను పలకబోవు దుర్నీతి సంబంధమైన మాటలకు, దుర్నీతి క్రియలకు భిన్నంగా పరిశుద్ధులు ప్రతి సత్కార్యమందును ప్రతి సద్వాక్యమందును తమ్మును తామే స్థిరపరచుకొనవలనని హెచ్చరింపబడుచున్నారు. కాబట్టి క్రైస్తవ సాక్ష్యమును బలహీనపరచు ప్రతిదానిని ఆత్మ సంబంధముగా వివేచించు శక్తిని, స్థిరత్వమును కలిగించుటకు ఈ పత్రిక వ్రాయబడినది. ఈ పత్రికలోని ప్రతి అధ్యాయములోనూ ప్రభు రాకడే ప్రధానమైన అంశము. సహోదరుడు ఎల్ఎం గ్రాంట్. శుభములతో వందనాలు.